వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి ప్రకృతి సంపదల్ని, తర్వాత ఈ ఇసుకను, ఇతర ఖనిజాలని విపరీతంగా దోపిడీలు చేసి వేల కోట్లు, లక్షల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ చేయడం జరుగుతుంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సీతంపల్లె పంచాయతీ, రేగల్లపల్లె, కల్లూరు, ఇటుపక్క ఎర్రగుంట్ల మండలం జమ్మలమడుగు నియోజకవర్గం హనుమనగుత్తి, వెంకన్నగారిపల్లె, తర్వాత ఇటు పోట్లదుర్తి, ఈ మధ్యలో ఒక్కసారి మీరు విజువల్స్లో గమనించండి. మనిషి కంటే లోతు, అంటే దాదాపుగా 6 అడుగుల కంటే ఎక్కువ, అంటే 10 అడుగులు,
కరెంటు పోలంత లోతులో పీకినారు.
15 అడుగులు లోతు కరెంటు స్తంభమంతమైన తొలి ఇక్కడ రైతు తన ఆవేదన చెప్తున్నాడు. 15 అడుగుల లోతు ఇసుకను మొత్తం తోలేసినారు. అక్కడ ఒకసారి మీరు చూస్తే గినక రైతుల మోటార్లు ఉన్నాయి. ఈ రైతుల మోటార్లకి ఇప్పుడు ఇసుకను మొత్తం తవ్వేసి గుంతలు పెట్టినారు. ఇప్పుడు వాళ్ళకి బోర్లలో రేపు నీళ్లు రాకపోతే ఈ ప్రాంతంలో మొత్తం ఉన్నటువంటి రైతులు పైర్లు ఎట్లా పండించుకోవాలా అంటే అధికార పార్టీ నాయకులు, స్థానిక శాసనసభ్యుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ధన దాహానికి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వేల కోట్లు, దాదాపుగా లక్ష కోట్లైనా సంపాదించింటారు ఈ ఇసుక, ఈ మైనింగ్లలో. ఇంకా ప్రొద్దుటూరులో బాధాకరమైన విషయం ఏంటంటే కొన్ని వేల ట్రాక్టర్లు, వేల టిప్పర్లు తోలేసి ఈ ప్రాంతం అంతా ఇసుక లేకుండా చేసినాడు. దీనివల్ల త్రాగునీరుకి ఇబ్బందే, తర్వాత వ్యవసాయానికి, సాగుకు, పైరుకు ఇబ్బందే. నేను ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతానా, ఒక్క ఇసుక రేణువు నువ్వు తోలే అని మాట్లాడినావు. నేను ఆ రోజు కూడా నిన్ను సమర్థించిన, కరెక్టే, నువ్వు ఇసుక రేణువులు తోలే, టిప్పర్లు టిప్పర్లు పెట్టి ఒకసారి చూడండి, హిటాచీలు, జేసీబీలు, టిప్పర్లు పెట్టి ఇష్టానుసారం ఇసుక తోలేసి రైతుల కడుపు కొట్టి ఈరోజు నువ్వు రైతుల కన్నీటితో నువ్వు అన్నం తింటున్నావు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. గుర్తుపెట్టుకో, వ్యవసాయం చేసి కష్టపడి మనకి ధాన్యం పండించే రైతు కన్నీరు పెడితే అది నీకు ఏడు వరకు దారి తీస్తుందో రేపు ఎన్నికల్లో నీకు తెలుస్తుంది. నీకు రైతు బాధ తెలీదు. నువ్వు తినే అన్నం రైతు కన్నీరు నుంచి, రైతు చిందించిన చెమట నుంచి వచ్చిందని నువ్వు మర్చిపోయినావు. రాబోయే ఎన్నికల్లో రైతులు కూడా నీకు బుద్ధి చెప్తారు.
బాధాకరమైన విషయం ఏంటంటే 15 అడుగులు లోతు నువ్వు ఇసుకను దోలి కింద లాస్ట్ వరకు పెడితే కింద బోర్లలో నీళ్ళు ఎట్టొస్తాయి, రేపు తాగేదానికి నీళ్ళు ఎట్టొస్తాయి? నీ వల్ల ప్రొద్దుటూరు ప్రజలకు, అటు రైతులకు కానీ నియోజకవర్గం రైతులకు, ఈ ఏటి ప్రవాహం అని ఊర్లో రైతులందరికీ శాపం. నీకు అధికారం రావడం రైతులు ప్రజలు మా కర్మ. నీకు అధికారం రావడము ప్రజలు చేసుకున్న కర్మ. కల్లూరు గ్రామము, రేగల్లపల్లె, ఇక్కడ సీతంపల్లె, ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో రైతులందరికీ కూడా నువ్వు తీరని అన్యాయం చేసినావు. ఒకటి గుర్తుపెట్టుకో రాచమల్లు ప్రసాద్ రెడ్డి, దేశానికి రైతే వెన్నెముక. రైతు లేకపోతే నేను అన్నం తినలేను, నువ్వు తినలేవు, ప్రజలు ఇబ్బంది పడతారు. రైతుల ఇబ్బంది పెట్టిన నువ్వు ఖచ్చితంగా 24 ఎన్నికల్లో ఇబ్బంది పడతావు, రాసి పెట్టుకో. మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు. Bye bye Rachamallu.